Mathru's kitchen స్వాగతం. ఈరోజు మనందరికీ చాలా ఇష్టమైన తెలుగింటి భోజనం ఎలా తయారు చేయాలో చూద్దాం. ప్రతి పండుగకి, ప్రతి శుభకార్యానికి అందరి ఆడవాళ్ళు చేసేదే అయినా చిన్న చిన్న టిప్స్తో ఈజీగా, ఫాస్ట్గా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మీకు చెప్తాను. ఈ భోజనంలో నేను చేసిన వంటకాలు ఏమిటో చూసేద్దామా? కొబ్బరి పచ్చడి, గుత్తి వంకాయ ఉల్లికారం పెట్టిన కూర, చుక్కకూర పప్పు, అరటికాయ ఫ్రై, దప్పళం, గడ్డ పెరుగు, అన్నము, నిమ్మకాయ పులిహోర, సేమియా హల్వా, చల్ల మిరపకాయలు, నెయ్యి, అప్పడాలు, వడియాలు. ఇవన్నీ ఎలా తయారు చేయాలో ఈజీగా చూసేద్దామా మరి? ముందుగా మనకి కావలసిన కూరగాయలన్నీ కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒలుచుకోవడం, కరివేపాకు, కొత్తిమీర కడుక్కుని రెడీగా పెట్టుకోవడం లాంటివి కూడా చేసుకోవాలి. ముందుగా కుక్కర్లో ఏం పెట్టుకోవాలో అవన్నీ కుక్కర్లో సర్దుకుని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. చుక్కకూర పప్పుకి కందిపప్పు కడుక్కుని ఒక కప్పు పప్పుకి రెండు కప్పులు నీళ్లు పోసాను. వేరొక గిన్నెకి ఆయిల్ బ్రష్ చేసుకుంటున్నాను. ఎందుకంటే చుక్కకూర అలా డైరెక్ట్గా స్టీల్ గిన్నెలో బాయిల్ చేస్తే గిన్నె అంతా బ్లాక్గా అయిపోతుంది. ఆ గిన్నెలో చుక్కకూర, కొంచెం ఉప్పు, నీళ్లు వేసుకుని ఈ రెండు గిన్నెలు ఒకదాని మీద ఒకటి ప్రెషర్ కుక్కర్లో సర్దుకుని పెట్టుకుంటున్నా. ఆ చివరి బర్నర్ మీద పెట్టేసుకుంటే మనకి అడ్డం లేకుండా ఉంటుంది. ఇప్పుడు దప్పలం ముక్కలకు కూడా కుక్కర్ సర్దేసుకుందాం. సొరకాయ ముక్కలు, ములక్కాడ, క్యారెట్, బెండకాయ, చిలకడ దుంప, టమాటా ముక్కలు వేసుకుని ఉప్పు, పసుపు, నీళ్లు వేసుకుని కుక్కర్లో పెట్టుకుని త్రీ విజిల్స్ రానివ్వాలి. ఈ కుక్కర్ కూడా అడ్డం లేకుండా ఓ పక్కగా పెట్టుకోవాలి. ఇన్ని వెజిటబుల్స్ వేసుకుని దప్పడం చేసుకుంటే సూపర్గా ఉంటుంది. గుత్తొంకాయ ఉల్లిపాయ కారం పెట్టిన కూర కోసం ఒక బాణలి పెట్టుకుని కొంచెం నూనె వేసుకుని ఇలా నాలుగు పక్షాలుగా కోసుకున్న వంకాయల్ని మూకుట్లో వేసుకుని కొంచెం ఉప్పు వేసి మగ్గించుకోవాలి. వంకాయలు సగం వరకు మగ్గితే చాలు. మళ్ళీ వీటిని కారం పెట్టి మళ్ళీ మగ్గించుకోవాలి. ఒక పొయ్యి మీద వాటి పాటికవి మగ్గుతూ ఉంటాయి. పొయ్యిని సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకో పక్క కుక్కర్లు కూడా విజిల్స్ వస్తున్నాయి. ఇంకా ఫోర్త్ బర్నర్ మీద ఒక గిన్నె పెట్టుకుని స్వీట్ చేసుకుందాం. రెండు కప్పులు నీళ్లు వేసుకుని మూత పెట్టుకుని మరిగించుకోవాలి. అవి మరిగాక ఒక కప్పు రోస్టెడ్ సేమియా వేసుకుని ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఈ హల్వా చాలా సింపుల్ అండ్ ఈజీగా ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి. పిల్లలు స్వీట్ కావాలి అని అడిగినప్పుడు చిటికలో చేసి పెట్టేయచ్చు. సేమియా ఉడికేలోపు గుత్తొంకాయకి మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం. ఒక మిక్సీ జార్లో ఉల్లిపాయ, ఉప్పు, కారం, జీలకర్ర, పసుపు వేసి మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మన వంకాయలు మగ్గినాయో లేదో చూసుకోవాలి.
వంకాయలు సగం వరకు మగ్గిపోయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని చల్లార్చుకోవాలి. వేడిగా ఉంటే కారం పెట్టడం కష్టం కదా, అందుకని చల్లార్చుకోవాలి. మనం కుక్కర్లో దింపేసిన పొయ్యిలు ఖాళీ అయిపోయినాయి. వేరొక బాణీలు పెట్టుకుని నూనె పోసుకుని కాగనివ్వాలి. కోసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను అందులో వేసుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. పొయ్యిని సిమ్లో పెట్టుకోవాలి. ఈలోపు మన సేమియా కూడా ఉడికిపోయి ఉంటుంది. అందులో పాలు పోసుకుని ఒక చిన్న గ్లాస్ పాలు పోసుకుంటే చాలు. ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ పాటు పాలు ఎగిరిపోయేదాకా ఉడికించుకోవాలి. అందులో చిటికెడు యాలకుల పొడి, సేమియా ఎంత తీసుకున్నామో అంతే పంచదార వేసి బాగా కలుపుకోవాలి. పంచదార అంతా కరిగిపోయాక దింపి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మన పప్పు కుక్కర్ కూడా ప్రెషర్ రిలీజ్ అయిపోయి ఉంటుంది. పప్పు అంతా మెత్తగా గెరిటతో మెదుపుకొని ఈ చుక్కకూర అంతా అందులో వేసుకుని పొయ్యి మీద పెట్టుకోవాలి. అందులో తగినంత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుని బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల టేస్ట్లన్నీ ఒకదాంతో ఒకటి బ్లెండ్ అయ్యి పప్పు బాగా రుచిగా ఉంటుంది. పప్పు ఉడికాక మూత పెట్టుకుని దించేసుకోవడమే. వీటన్నిటికీ పోపులు ఒక్కసారే లాస్ట్లో వేస్తామండి. ఇలా చేయడం వల్ల టైం కలిసి వస్తుంది, వంట ఈజీగా అయిపోతుంది. ఈలోపు మన అరటికాయ ముక్కలు మగ్గిపోయాయి. ఉప్పు కారం వేసుకుని బాగా కలుపుకుని ఒకసారి ఫ్రై చేసుకుంటే అరటికాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఇందులో ఏ పొడులు మసాలాలు ఏమీ అవసరం లేదండి. ఇలా చేసుకుంటే పప్పులోకి సాంబార్లోకి టేస్టీగా ఉంటుంది. దప్పడం కుక్కర్ కూడా ప్రెషర్ రిలీజ్ అయిపోయింది. అందులో రెండు స్పూన్లు చింతపండు గుజ్జు, ఉప్పు, తగినన్ని నీళ్లు వేసి పొయ్యి మీద పెట్టుకోవాలి. కారానికి సరిపడా పచ్చిమిర్చి, చిన్న ముక్క బెల్లం వేసుకుని మరిగించుకోవాలి. బెల్లం వేయడం వల్ల ఫ్లేవర్స్ బ్యాలెన్స్ అవుతాయి. ఒక చిన్న బౌల్లో రెండు స్పూన్లు బియ్యపిండి వేసుకుని వాటర్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇది దప్పడానికి చిక్కదనం కోసం. చిన్న మూకిట్లో కొద్దిగా నూనె పోసుకుని జీలకర్ర, ఆవాలు, మెంతులు పోపు వేసుకోవాలి. సన్నగా పొడుగ్గా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఎర్రగా వేపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగడం కోసం చిటికెడు ఉప్పు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగాక ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ కూడా వేసుకుని ఒకసారి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. కలిపెట్టుకున్న బియ్యపిండి మిశ్రమాన్ని దప్పడంలోకి వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ మరిగాక వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ పోపుని అందులో వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా మరగనివ్వాలి. ఇందులో కొత్తిమీర వేసుకుని మరిగించుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి.
మరిగాక ఈ విధంగా చిక్కబడితే దప్పలం రెడీ అయిపోయినట్టే. తరువాత కొబ్బరి పచ్చడి చేసేసుకుందాం. ఈ కొబ్బరి పచ్చడి టేస్ట్ దగ్గర దగ్గర తిరుమల అన్నదానంలో తిన్నట్టు ఉంటుందండి. ఒక బాణల్లో నూనె వేసుకుని ఓ గుప్పెడు పచ్చిశనగపప్పు వేసి వేయించుకోవాలి. అందులోనే ఒక ఐదారు ఎండుమిరపకాయలు వేసుకుని అవి కూడా దోరగా వేయించుకోవాలి. ఒక రెబ్బ చింతపండు కూడా వేసి అది మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఒక రెండు గుప్పెళ్ళు పచ్చి కొబ్బరి ముక్కలు వేసి అవి జస్ట్ వేడెక్కేదాకా వేయించాలి అంతే. అంతకంటే ఎక్కువ వేయిస్తే కొంచెం ఎండు కొబ్బరి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ వేగిపోయాక ఇది మిశ్రమం అంతా చల్లారడానికి పక్కన పెట్టుకోవాలి. చల్లారిపోయిన వంకాయల్లో ఉల్లికారం పెట్టుకుని స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని వంకాయలు సిద్ధం చేసుకోవాలి. ఒక పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక వంకాయలన్నీ అందులో వేసుకుని మిగిలిన ఉల్లికారం అంతా వాటిపైన వేసి మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. చల్లారిన కొబ్బరి పచ్చడి మిశ్రమాన్నంతా జార్లో వేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని కచ్చాపచ్చాగా రుబ్బుకోవాలి. ఇప్పుడు మనం నిమ్మకాయ పులిహోర కోసం నిమ్మకాయ చెక్కలు పిండుకొని ఉప్పు వేసుకుని కలిపి పక్కన పెట్టుకోవాలి. పులిహోర పోపు కోసం ఒక బాణలిలో ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకుని, కావాలంటే ఇందులోనే మీరు పల్లీలు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు వేసి ఎర్రగా వేగాక ఈ తాలింపుని చల్లారిన అన్నంలోకి వేసి బాగా కలుపుకోవాలి. ఈ పోపు అంతా కలిసాక నిమ్మరసం కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. పులిహోర అంతా కలుపు అన్నం అంతా అలా నొక్కి పెట్టి ఉంచితే బాగా ఊరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ అదే బాణల్లో ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ వేసి ఈ పోపునంతా కొబ్బరి పచ్చడిలోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. వెంటనే మూత పెట్టేసుకుంటే ఫ్లేవర్ అంతా లాక్ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ అదే బాణల్లో పప్పుకు కూడా పోపు పెట్టుకోవాలి. పప్పుకి కొద్దిగా నూనె, కొద్దిగా నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఎర్రగా వేగిన వెల్లుల్లిపాయలు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పు కూడా రెడీ అయిపోయింది. వంకాయలు కూడా వేగిపోయి కూర కూడా చాలా ఎమ్మీగా ఉంది. కొద్దిగా కొత్తిమీర వేసి దించేసుకుంటే గుత్తొంకాయ కూర రెడీ. సేమియా హల్వా కోసం వేరొక పాన్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేడి చేసుకోవాలి. కాగిన నెయ్యిలో బాదం, జీడిపప్పు పలుకులు వేసుకుని ఎర్రగా వేపుకోవాలి. సేమియా హల్వాలో వేసుకుని కలుపుకుంటే మన ఎమ్మి ఎమ్మి స్వీట్ రెడీ అయిపోయిందండి. నెమ్మదిగా అన్నీ ఒక్కొక్కటి రెడీ అయిపోతున్నాయి. కానీ మన తెలుగింటి భోజనంలో అప్పడాలు, వడియాలు లేకపోతే ఎలా అండి? మీకు ఇష్టమైన అప్పడాలు, వడియాలు, చల్లమిరపకాయలు అన్నీ వేయించుకుని రెడీగా పెట్టుకోండి. అప్పడాలు, సగ్గుబియ్యం వడియాలు, పిండొడియాలు, చల్లమిరపకాయలు వేయించుకున్నాను. అంతే అండి, మన తెలుగింటి భోజనం రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందామా?
కంటికి ఇంపుగా, మనసుకి హాయిగా, నోటికి రుచిగా, చూసిన వెంటనే తినాలనిపించే మన తెలుగింటి భోజనం ఎలా ఉందో చెప్పండి. మీరు కూడా ఈ చిన్న చిన్న టిప్స్ని పాటించి ఈజీగా వంట చేసేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఉంటానండి మరి. Bye bye.